ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఒక్క హాఫ్ అన్ అవర్ చేసి క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. అలసిపోయి వచ్చింది. ఇంట్లో మావిడ గారు లేరు, అందుకే తొందరగా స్టార్ట్ చేసిన. ఇంట్లో మావిడ గారు లేరు, అందుకే తొందరగా స్టార్ట్ చేసిన. జర ఏమనుకోకండి, అలసిద్ది సొలసిపోయిన అలసిపోయిన సొలసిపోయిన పానం ఏం బాగాలేదు. ఎలా అంటే ఆగమాగం ఉన్నది. పండుకొని చేద్దాం, మీ మస్తు వస్తాయి లైవ్ అని అన్నాడు ఒక అన్న. సారీ అన్న, ఇలా పండుకొని చేయకపోతే నడిచేటట్లేదు నా పరిస్థితి. పానం అంతా డల్ అయిపోయింది. మా బుజ్జి ఈరోజు లేదు, ఆఫీస్ కాడికి వెళ్ళింది సర్టిఫికెట్లు ఇవ్వనీకి. వస్తుందంట, ఇంకో వన్ అవర్ పడుతుండొచ్చు. ఇక నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, అందుకే డైరెక్ట్గా. బుజ్జి ఎక్కడున్నావు, ఏడు దాకా వచ్చినావు? మెసేజ్ పెట్టు, ఎక్కడ దాకా వచ్చినావు? ఏ బోర్ కొడుతుంది, ఇక ఇప్పుడే లైవ్ ఓపెన్ చేసి కూర్చున్నా. ఒక రకమైన ఆకలి అవుతుంది, ఒక రకమైన కడుపులో విసుకుతుంది. Like done, first like done, thank you. Bujji ఎక్కడ ఎక్కడ దాకా వచ్చినావు? బస్సు ఎక్కినావా? దొరికిందా బస్సు? లైక్ డన్ అంట. అబ్బో లైక్ డన్. బా ఇలా ఎన్ని పానం డల్లుగా ఉంది, అందుకే పడుకొని చేస్తున్నాను నేను లైవ్. ఇట్లాగో మనకు ఏడు గంటలకు వస్తారు, ఇప్పుడు ఎవరు రారు కదా. అయినా కూడా ఎంతసేపు అవుతుంది నువ్వు రావడానికి? ఈసీఐఎల్ ఈసీఎల్ దాకా వచ్చినా? Okay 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 done. E C I L దాకా వచ్చినావంటే దగ్గర దగ్గరలో ఉన్నట్టే. ఏం చేయాలి, చేతనైతే లేదు. ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని కలుపుకొని తాగితే బాగుండు అనిపిస్తుంది. అన్నం కూడా తినాలనిపిస్తలేదు నాకు. స్ట్రీమింగ్ అంతా కటింగ్ కటింగ్ అవుతుంది, కట్ అవుతుంది మొత్తం స్ట్రీమింగ్ అంతా. ఇక ఎవరన్నా ఏమన్నా అనుకుని నాకు కొంచెం స్టార్ట్. నమ్మ నమ్మవమ్మే నాడు నాకు కోయే తోడు, ఎందుకే నిందలు మందితో రందికి, నువ్వు నాకు కాదంటే చెప్పే వందెళ్ళి నీకు నేను కట్టుకున్న గుండెల్లో గూడుకు కూడు.
My channel, please support my channel Upender double seven Upender G. నేను ఉపేందర్. కోడి ఏం చేసింది? కప్పినా ఇప్పుడే, కప్పేసిన కోడిని ఇప్పుడే. ఏం చేయాలి, హెల్త్ బాగాలేదు, శాతనైతే లేదు, కొంచెం పడుకొని చేస్తున్నా. నా పరిస్థితి బాగాలేదు ఫ్రెండ్స్, ఏమనుకో కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్కి. నాకు జ్వరం వచ్చింది, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒంట్లో బాగాలేదు, కొంచెం సపోర్ట్ చేయండి. కోడి ఏం చేస్తుందా? ఏ కప్పేసిన కప్పేసిన ఇప్పుడే ఇప్పుడే కప్పేసిన. అది ఇప్పటిదాకా తిరిగింది, ఇప్పటిదాకా తిరిగింది, ఫ్రిడ్జ్ ఎక్కింది. ఏం చేయాలి దాంతో అయితలేదు అని చెప్పి ఇప్పుడే తీసుకుపోయి కప్పేసి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇట్లా నిలబడి చేద్దాం. సరే ఓకేలే అని చెప్పేసి ఇక కాసేపు ఇట్లా ఒరిగినా, ఎవరు వస్తలేరు కదా లైవ్లో, కానీ ఇక ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ చేయాలని చేసి చెప్ చేద్దామని ఓపెన్ చేసిన. ఇక నువ్వు ఎక్కడ దాకా వచ్చినావు, ఏంది పరిస్థితి, ఏంటి మన పరిస్థితి? అబ్బా ఒక మజ్జిగ కలుపుకొని తాగాలని ఉంది, పెరుగు పెరుగు కలుపుకొని తాగాలి. కడుపులో ఒక రకమైన ఒక టైప్లో అవుతుంది, ఒక టైప్లో అవుతుంది. నిన్న వేటు పడ్డది ఎక్కువ, ఒక రకమైన అది అవుతుంది. సో అందుకోసం ఏమైంది నీకు, ఏంటిది ఏమైంది చెప్తున్నా కదా, వినబడతలేదా? ఇప్పటిదాకా నేను అదే స్టోరీ చెప్తున్నా. కొంచెం కడుపులో కంఫర్టబుల్ లేదు. మధ్యాహ్నం తిన్నా, ఇప్పుడు మరి టైము ఏడుకు దగ్గర వస్తుంది, ఇప్పుడు తినలేదు. షాప్కి వెళ్ళి తెచ్చుకోలేకపోయావా? ఏంటిది తెచ్చుకోలేకపోయావా అంటున్నావు? ఏంటిదమ్మా బంగారం, ఏంటిదమ్మా బంగారం? పెరుగా? ఏ నువ్వు వచ్చినాకనే నా దగ్గర ఎక్కడి. సర్లే వచ్చినాక చూసుకుందాంలే. ఇప్పుడు ఈసీఎల్ అన్నావు నిజమేనా? ఈసీఎల్ ఈసీఎల్కి ఇక్కడికి హాఫ్ అన్ అవర్ అటు ఇటు ఇట్లా షార్ట్ కట్ ఉందన్నావుగా రూట్, అట్లా రావద్దా? Hi friends, welcome my channel. Please నా లైవ్ సపోర్ట్ చేయండి, ఒక కామెంటు సరిపోతుంది. మన లైవ్ కూడా కొంచెం నడుస్తుంది, కొంచెం పరిగెడుతుంది. సో అది పరిస్థితి.
పొద్దున లైవ్ టెన్ లైక్స్ వచ్చినాయి, కొంచెం మంచిగా నడిచింది. పొద్దున మార్నింగ్ పూటనే బాగా నడుస్తుంది. నైట్లో చాలా టైము సెట్ అవుతలేదు. మార్నింగ్ ఎక్కువ చేద్దామంటే టైం దొరుకుతలేదు, ఇప్పుడు ఎక్కువ చేద్దామంటే వీలవుతలేదు. అవ అందులోనే ఉండొచ్చు. నేను ఏడది నేను ఏడ వెళ్ళినా ఇక బయటికి. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. నేను ఏడ వెళ్ళలే బయటికి. నేను వచ్చినా, ఒరిగినా, కూర్చున్నా, కొంచెం ఫ్రెష్ అప్ అయినా కూర్చున్నా. నిలబడితే కాళ్ళు చేతులు గుంజుతున్నాయి బాగా, వర్క్ ఎక్కువ అయింది. సరే సరే కానీ ఇప్పుడు ఎంత టైం పడుతుంది ఇంకా ఇంటికి రావడానికి? కొంచెం త్వరగా రా. వచ్చేటప్పుడు నాగరాజన్న షాప్ కంచి రా రాదు కలుసుకుంటా దయచేసి. వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. Hi friends, welcome my channel. Please like చేయండి, ఒక్క కామెంటు, ఒక్క లైకు, ఒక్క సపోర్టు. ఏ నువ్వు సరే తీ ఉండు ఇక. నువ్వు లైవ్లో ఏం అడుగుతున్నావు? ఇంట్లో చెప్పేది ముచ్చట నాది. ఇంకా వంట చేయలే, ఏం చేయలే. అట్లా నాగరాజన్న షాప్ కాంచెలు రా అని నేను అంటున్నా. లైవ్లో చెప్పేది అది. వై వై అంటున్నావు? ఓకే ఓకే బాయా. ఓ సరే సరే, okay okay bye. Thank you, thank you supporting my channel, thank you. ఒక లైక్ అని వచ్చింది. ఇంతసేపు వస్తే, ఇంతసేపు పెడితే మెసేజ్ చూపిస్తలేదు. సరేలే అని చెప్పేసి మళ్ళా బ్యాక్ పోయి మళ్ళా పెట్టిన. మళ్ళా పెడితే స్ట్రీమింగ్ గుండ్రా తిరుగుతుంది కానీ నడుస్తలేదు. అదొకటి ప్రాబ్లం అయిపోయింది. నా టైం ఏడు కాలే, ఏడుకు ఏడు ఎనిమిది నిమిషాలు తక్కువ ఉన్నట్టుంది. అయినా పర్లేదు, మనం చేసేది మనం చేయాలి. లైవ్ ఏంటంటే మనం ఒక టైం పెట్టుకొని నడిపిస్తున్నాం కాబట్టి నడిపించుకోవాలి. ఉన్నావా వెళ్ళిపోయినావా లైవ్లోకి వెళ్ళి? అదే నారాయణ అడుగుతా అన్నావు కదా, అట్లకెళ్ళి వస్తావు. ఇంకా వంట చేయలే, మరి కర్రీస్ లేవు, వంట లేదు, ఏం చేస్తావు వచ్చినాక నీ ఇష్టం.
ఇంట్లో పారాసెటమాల్ గోళీలు లేవా? ఒక గోళీ వేసుకోవాలని, లేకపోతే అంత ప్రాబ్లం ఉన్నది, బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇవాళ నేను ఇంటికాడ ఉండి కూడా అటు పోయి ఇటు వచ్చి ఇటు పోయి ఇటు వచ్చి టైం అంతా waste, waste of time, waste of money, waste మా money, waste time. Okay okay bye అంట. Okay, thank you thank you thank you. Message ఉపసంహరించబడినది. ఏం మెసేజ్? అవునా, తీసేసినావు message? Hi friends, welcome my channel. ఉన్నారా ఎవరైనా లైవ్లో? లైవ్లో ఉంటే ఒక కామెంట్ చేయండి. నాకైతే ఎవరు కనిపిస్తలేరు. లైవ్లో ఉన్నారా? ఒక కామెంట్ చేయండి, ఒక కామెంట్ ఒక లైక్ చేయండి. లైవ్లో ఎవరైనా లైవ్లో ఉంటే ఒక కామెంట్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నీ ఇష్టమా నీ ఇష్టమా అట్లుంటుంది మనతో. ఏ చలికి ముఖమంతా పేలిపోతుంది. కనీసం ముఖానికి ఏం పెట్టాలి? ఏదో ఏదో అయిపోతుంది నాలో ఏదో, నిన్నే చూడాలని మాటే కలపాలని మనసే అంటున్నది తెలుసా. నువ్వేనా వస్తుంది ఒకటి వచ్చింది, ఆ రీల్ చేసిన అసలు పోనే పోలే. ఏమైనా అనుకో అంటున్నది నా మనసులా, నువ్వు నాకు అని ఎవరితో.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవి అత్తగారింటికి, నీ పువ్వులు అల్లుకొని పోతున్నని కాలే కాటికి. ఫీరలో పెడితే తెల్లగా అయిపోయింది సబ్బుకు దీనికి దీనికి. ఓ షట్ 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 షట్. వాజ్లిన్ పెట్టే చోట పేరలో పెడితే ఇంకా తెల్లగా కాకపోతే ఏమవుతుంది? అది కూడా వాస్తవమే కదా సార్? వాస్తవం వాస్తవం. మన శంకర వరప్రసాద్ సినిమా చాలా బాగుంది. సంక్రాంతికి జబర్దస్త్ హిట్ ఇచ్చిండు మెగాస్టార్ చిరంజీవి. సంక్రాంతికి బ్లాక్ బస్టర్ ఇచ్చిండు. ప్రతి సంక్రాంతికి బాలకృష్ణ వచ్చేది, కానీ ఈ సంక్రాంతికి మెగాస్టార్ వచ్చిండు. సినిమా అయితే బాగుందబ్బా. వెంకటేష్ వచ్చినాక రాకు వెంకటేష్ వచ్చినాక కూడా ఇంకా బాగుంది. వెంకటేష్ వచ్చినాక బాగుంది సినిమా, బాగుంది. ఏ మాట కా మాట చెప్పుకోవాలి మనం. ఒకటి జర బాగా చేయలే సినిమా, ఏదో తీయబోయిండు ఏదో తీసిండు సినిమా. నన్ను అడిగితే మన శంకర వరప్రసాద్ సినిమానే సూపర్ ఉందప్ప. నువ్వు నాకు కానరావే అని ఎవరితో చెప్పకుండా వెళ్ళిపోతున్నానే. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు అల్లుకొని పోతున్నని. లా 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 లా.
జిల్లెడు కొమ్మతో నాకు పసుపు తారాలు నాకు పూయిస్తున్నారే, నీ పూసిపోతానే. పైసా పైసా అన్నాడు కదనే పైసా, ఆఖరికి మిగిలేది ఆటర సిక్కలానా. పాట టూ తీస్తుండు పాట. అది రీల్స్ చేస్తే అది ఏమన్నా అట్నే ఉంటుంది పరిస్థితి. చేరవలసిందరికి కేల్కతం. నాని వెళ్ళిపోయావా నాని? బాగా చేసిన ఒక పని అయిపోయింది. సంక్రాంతి వెళ్ళినాక కొంచెం తక్కువ అవుతుంది ఏమో చలి. ప్రజెంట్ అయితే ఇప్పటికి కూడా మంచిగానే వస్తుంది చలి. ఈ నీళ్ళు ముట్టుకుంటే నీళ్ళు ముట్టుకుంటే ఎక్కువనే వస్తుంది చలి. Hi friends, welcome my channel Upender double seven. Please support my channel. కొంచెం సపోర్ట్ చేయండి. అలాంటి చిన్న ఛానల్స్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం బూస్ట్ ఉంటుంది. నానే వెళ్ళిపోయినావా? పైసా పైసా అన్నాడు కదనే మీ అయ్యా, ఆఖరికి మిగిలేది ఆటన సిక్కలానా. ఎవరు వస్తలేరనా కెమెరా హైట్లో పెడుతున్నా. ఏం చేద్దాం, వచ్చినా రాకున్నా మన టైంలో మనం కొద్దిసేపు స్టార్ట్ చేస్తే సెవెన్ అయింది బరాబర్. ఇక వచ్చినా రాకున్నా ఒక పావు గంట అరగంట మినిమం, అరగంట మినిమం అరగంట చేయాలి. ఉండదు నీకే హాని పిల్ల పాపాలతోని నవ్వు నూరేళ్ళు అట్లా ఉంటుంది మనకు. So hi friends, welcome my channel Upendra double seven. పొద్దున ఒక టెన్ లైక్స్ వచ్చినాయి, పది మంది వచ్చిళ్ళు, పది లైకులు కొట్టిళ్ళు, మంచిగా పోయింది పుష్. ఇప్పుడు పరిస్థితి చూడాలి, వెతకాలి, వెతికితే దొరకనిది ఏది లేదు. ఎవరు రాలేదు, ఎందుకు కెమెరా అని ఆఫ్ చేస్తున్నా. ఎలా వచ్చేనమ్మా గులాబీల వాన, నువ్వే చెప్పవమ్మా సిరి చందమామ, తూరుతున్నది ఊగుతున్నది నింగి అంచు దాటి చెలరేగుతున్నది దాటి ప్రియా నిన్ను చేరాలా ఏమి దూరం. అట్లా ఉంటుంది మనకు. Hi friends, good evening friends, అందరికీ good evening, all of you good evening. Welcome my channel Upendra double seven. కొంచెం నా ఛానల్ కూడా సపోర్ట్ ఇచ్చి, ఈరోజు మా ఆవిడ గారు ఇంట్లో లేరు, ఇల్లంతా దోడి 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 బోర్ బోర్ ఉంది ఇల్లంతా. ఎంతైనా ఇక ఉన్నది ఇద్దరం, మాకు నాకు నువ్వు నీకు నేను తోడు నీడా. అట్లా బతుకుడు అలవాటు అయినాక ఇట్లా ఒకరిని పెట్టి ఒకరు ఉండాలంటే ఏడుంటాం, కష్టమే. ఇంకా ఆమె డ్యూటీ స్టార్ట్ అయితే ఎన్ని గంటలకు వస్తుందో రోజు టైం తెలియదు. నైన్ టు ఫైవ్ అన్నారు. ఉండదు నీకే హాని పిల్ల పాపాలతోని నవ్వు నవ్వు బోరు కొడుతుంది. లైవ్లో మన లైవ్లో వస్తారేమో అనుకుంటే ఎవరు వస్తలేరు. ఓకే, ఇక రాకున్నా ఆల్రెడీ ఏడు మూడు నిమిషాలు అవుతుంది. ఇక రాకుండా ఇంకో పావు గంట చేసి ఒక ఇరవై నిమిషాలు చేసి క్లోజ్ క్లోజ్ క్లోజ్. ఇక రాని ఏం చేద్దాం, మళ్ళీ ఒక పది లైక్ అనుకున్నాం. ఈ నిన్నో అనుకుంటాం, అనుకునే అన్నీ అవుతాయి కావు.
ఒంట్లో బాగాలేదు, ఎవరు వస్తలేరు కాబట్టి కనీసం కూర్చోనన్నా కూర్చోనన్నా లైవ్ చేసుకున్నాం. అయ్యా అయ్యా దేవుడా తండ్రి, ఏ భగవాన్, ये क्या खुदा है, ये क्या खुदा है, क्या कारण है, क्या हो रहा है? అరే అందరూ కదా పండుగ భోగి మంటలు వేస్తుండేమో అందరూ. పండుగ ఫుల్ బిజీ. అప్పాలు, మురుకులు, గ్యారెలు, సకినాలు అంటాం మా దాంట్లో. మరి అక్కడ ఏమంటారు? గర్జలు, గర్జపావు, మురుకులు, సిబ్బులు, పక్క తెలంగాణ సిబ్బులు, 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 సకినాలు, అప్పాలు. ఇంకోటి ఏమో స్పెషల్ ఉంటుంది అబ్బా, అది ఏంది అది? ఓకే ఫ్రెండ్స్, ఎవరు వస్తున్నారో ఒకసారి లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఎవరికైనా మెసేజ్ అన్న పోతుంది.